Hi viewers, welcome back to my channel. This is Lakshmi Veeranjaneyulu అండి. యాక్చువల్లీ నేను ఒక త్రీ డేస్ నుంచి అప్డేట్ ఇవ్వటం లేదు స్పెషల్ డే గురించి. యాక్చువల్లీ చిన్న పర్సనల్ వర్క్ అండి, సో అందువల్ల లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది అంటున్నారా? యాక్చువల్లీ అనుకున్నాం కదండి, వీక్లీ వన్స్ ఒక స్టోరీ ఆర్ డిఫరెంట్గా ట్రై చేయటం, ట్రైగా చేసి మీకు చెప్తాను అన్నాను కదా. సో లాస్ట్ టైం ఒక స్టోరీ చెప్పాను కదండి. సో ఇప్పుడు కూడా ఒక స్టోరీ చెప్దాం అనుకుంటున్నాను మీతో. ఏ స్టోరీ చెప్తావు లక్ష్మి అంటారా? ఏముందిలేండి, కార్తీక మాసం అయిపోతుంది కదా, సో చిన్నగా ఒక దేవుడి కథ చెప్పుకుందామా, బాగుంటుంది నాకు అనిపించింది, సో చెప్తున్నాను. మరేంటండి, ఒక ఊరు ఒక ఊరిలో ఒక ఫేమస్ వ్యక్తి ఉన్నాడంట. అతను సడన్గా ఒక ఊరిలో ఉండగా తనకి రేపు నీకు ఇంపార్టెంట్ అవార్డు ఇస్తున్నాము, అది నీ లైఫ్కి చాలా ఇంపార్టెంట్ అవార్డు, నువ్వు ఖచ్చితంగా వచ్చి తీసుకోవాలి అనేసి చెప్పారంట. చెప్తే అతను అర్జెంటుగా ఫ్లైట్ బుక్ చేసేసుకొని ఫ్లైట్ ఎక్కేసేసి వెళ్తున్నాడంట. వెళ్ళంగానే కొంచెం దూరానికి వెళ్ళంగానే అతను ఉన్న ప్లేస్ వేరు, వెళ్ళాల్సింది అహ్మదాబాద్ నియర్ బై ఢిల్లీ ప్లేస్కి వెళ్ళాలి. బట్ అతను ఉంది ఒక విలేజ్ లాంటి ఊరిలో, అంటే అక్కడ ఎయిర్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉన్నటువంటి ప్రాంతం. సో అక్కడ నుంచి ఏరోప్లేన్ బుక్ చేసుకుని వెళ్తున్నాడు కదా. సో మార్గ మధ్యంలో ఏరోప్లేన్కి ఏదో ప్రాబ్లం వచ్చి సడన్గా అక్కడ ల్యాండ్ చేసేసారంటండి. సో ల్యాండ్ అవ్వగానే అతను టెన్షన్ వచ్చేసిందంట. అయ్యయ్యో ఇలా జరిగింది ఏంటి, నేను రేపు అవార్డు తీసుకోవాలి, అది నా లైఫ్ని చేంజ్ చేసే అవార్డు అంట, ఏమై ఉంటుంది, ఎట్లాగూ ఏంటి అనేసి చాలా టెన్షన్ పడిపోతున్నాడు, చాలా కంగారు పడిపోతున్నాడు. ఈ యూజువల్గా మనం కూడా అంతే టెన్స్ పడతాం, అంతే కంగారు పడిపోతుంటాం కదా. సో ఫైనల్గా అతను అక్కడి నుంచి బయటకు వచ్చి సరౌండింగ్స్ అంతా వెతుకుతూ చూడంగా ఒక వ్యక్తి దగ్గర ఒక కార్ దొరికిందంటండి. సో అతను అనుకున్నాడంట, అబ్బా నాకు కారు దొరికింది, ఏదో విధంగా అయినా సరే వెళ్ళాలి అని చెప్పేసేసి అనుకుని మనసులో అనుకుని ఆ కార్ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడంట. చూస్తేనేమో అది పాత అంబాసిడర్ కార్ అంటండి. సో పర్లేదు అనుకుని డ్రైవర్ని తీసుకొని అంబాసిడర్ కార్ ఎక్కేసి కొంత దూరం ప్రయాణించాడంటండి. ప్రయాణించగా అక్కడి నుంచి అనుకోకుండా సడన్గా అంటండి, తుఫాన్ అంటాం కదా, గాలివానలు తుఫాను అలా అయిపోయిందంట క్లైమేట్ అంతా కూడా. మళ్ళీ అతనికి కంగారు స్టార్ట్ అయిందంట. వామ్మో ఇదేంటి మళ్ళీ నాకు ఇలా అయింది, రేపు నేను అక్కడికి వెళ్ళగలుగుతానా లేదా, అసలు ఎలాగా నా పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇంకా టెన్షన్ పడుతున్నా అంట. ఇంకా టెన్షన్ పడుతూ కొంత దూరం నడుచుకుంటూ ఇంకా ఏదైనా దొరకకపోతుందా అంటే, ఎందుకు అతను టెన్షన్ పడింది, ఆ గాలి వానలో అది పాత అంబాసిడర్ కారు కాబట్టి అది అంత దూరం వెళ్ళాలి అంటే నాకు సార్ నా కార్ సపోర్ట్ చేయదు సార్, ఈ వర్షాకాలం వర్షంలో వర్షాకాలం కాదు సారీ, ఈ వర్షంలో ఈ క్లైమేట్లో వెళ్ళటం చాలా ఇబ్బంది, చాలా కష్టం మనకి, మీకు ఇంకేదైనా దొరకవచ్చు మీరు వెళ్ళటానికి, ఇంకేమైనా సోర్స్ దొరుకుతుంది చూడండి సార్ అని చెప్పేసేసి అతను తనని అక్కడే దింపేసేసి వెళ్ళిపోయాడంట. అందుకని అతను నడుచుకుంటూ కొంత దూరం వెళ్ళాడు, ఇంకేదైనా దొరుకుతుందేమో బహుశా అని. సో వెళ్ళగా ఎక్కడో మారుమూల ఒక లైట్ వెలుగుతూ కనిపించిందంటండి. సరే ఈయనేం చేశాడు, లైట్ వెలుగుతుంది కదా వెళ్ళాడు. వెళ్ళి డోర్ కొట్టాడంట. డోర్ కొట్టగానే తలుపు తీశారు. ఒక ముసలావిడ తలుపు తీసింది. తీస్తే ముసలావిడ తీయంగానే అతను అడిగాడంట, జోరు వర్షం అంటండి పాపం, వర్షంలో ఏ వెహికల్ వేసుకున్నా ఎలా వెళ్ళగలరు? సో అతనేమనుకున్నాడంటే, వర్షం తగ్గేంత వరకు నేను మీ ఇంట్లో కొంచెం ఆతిథ్యం తీసుకోవచ్చా, విశ్రాంతి తీసుకోవచ్చా అని చెప్పేసి అన్నాడంట. ఆ బామ్మగారు నవ్వుతూ తీసుకుని ఆయన పర్లేదు అందంట. అలా వర్షం పడుతూ ఉంది, ఆ నైట్ గడుస్తూ ఉంది, తెల్లవారుజామైంది. సో అతను లేచి లేవగానే బామ్మగారు కాఫీ తీసుకుని వచ్చిందంట. సో తీసుకొస్తే కాఫీ తాగుతూ అతనికి ఒక డౌట్ వచ్చిందంట. బామ్మగారు మీరేంటి ప్రతిసారి అంటే మర్మరింగ్ ఏంటో కొనుక్కుంటూ ఉంటున్నారు, ఏంటి ఏమనుకుంటున్నారు మీ మనసులో అంటే, ఏం లేదు నాయన, నేను ఓం నమో నారాయణ అనుకోవడం నాకు అలవాటు, సో నేను ఆ మంత్రాన్ని జపిస్తూ ఉన్నాను అని అని చెప్పిందంటండి. చెప్తే అసలు ఎందుకు జపిస్తున్నారు మీరు నమో నారాయణ అని ఎందుకు అంటున్నారు అని అతను అడిగాడంట. అతను అడగంగానే బామ్మగారు చెప్పారంటండి, ఏం లేదు నాయన, నాకు ఒక చిన్న పచారీ కొట్టు ఉంది, పచారీ కొట్టులో నాకు కుమారుడు ఉంటాడు, అయితే అతనికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఉంటాయి, తనకేదో మానసిక రోగం, అంటే అంటే పిచ్చి కాదు ఏమి కాదు, అంటే జబ్బు నయం చేయలేనటువంటి రోగము అని లెక్క అని మాట అనమాట. సో అది అని చెప్పేసేసి హాస్పిటల్ చుట్టూ ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగాము. సో ఎవ్వరూ మాకు పరిష్కార మార్గం చెప్పలేదు. ఆఖరికి ఒక లేడీ డాక్టర్ చెప్పారు, అమ్మ దీనికి నయం చేయడానికి ఒక విజయేంద్ర అనేటువంటి ఒక న్యూరాలజిస్ట్ డాక్టర్ ఉన్నారు, ఆయన హస్తవాసి మంచిది, ఆయన వైద్యం చాలా బాగుంటుంది, పేదవాళ్ళంటే ఆయన ముందుకొచ్చి మరీ చేస్తారు వైద్యము, సో మీకు వీలైతే ఆయన్ని కలవండి అని చెప్పింది నాయన. మాకంత స్తోమత లేదు, మేము ఆయన ఉండేది ఎక్కడో ఢిల్లీలోనో ఇంకా ఇతర ఏదో ప్రాంతంలో అంట. సో మేము అక్కడికి వెళ్ళటానికి కూడా నన్ను నా కొడుక్కి అన్ని తెలివితేటలు లేవు, తీసుకెళ్ళేంతటువంటి తెలివితేటలు లేవు. సో ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు, ఏదో విధంగా భగవంతుడే దారి చూపుతాడు అని చెప్పి చిన్నప్పుడు నేను నేర్చుకున్నాను, భగవంతుడిని నమ్మితే మనకి మంచి జరుగుతుంది అని నా తల్లిదండ్రులు చెప్పారు, నాకు అలవా అలా అలవాటు చేశారు. అదేవిధంగా నేను నమ్మి అలవాటు చేసుకొని ఈ మంత్రాన్ని మర్చిపోకుండా జపిస్తూ ఉన్నాను అని చెప్పేసేసి చెప్పిందంట. అప్పుడు ఏమై ఉంటుంది మీరు ఆలోచించారా? ఒక చిన్న గెస్ చేయగలుగుతారా? ఆ బామ్మ చెప్పింది ఎవరితో చెప్పిందండి? ఆ వ్యక్తి అసలు ఎవరు? అవార్డు ఏ అవార్డు తీసుకోవడానికి వెళ్తున్నాడు? ఆలోచించండి.
అప్పుడు ఆ వ్యక్తి సడన్గా శ్రీరామ ఎంతటి గొప్ప భగవంతుడివి అంటే భ శ్రీరామ అనే కాదు, భగవంతుడిని ప్రార్థిస్తున్నాడు అతను అక్కడ. జెన్యూన్గా మనం శ్రీరామ అట్లా అట్లా అనుకుంటాం కాబట్టి నేను శ్రీరామ అని చెప్తున్నానండి, అంతే తప్ప నేను వైష్ణవులు అట్లా అనేసి శాఖలు ఉన్నాయి కదా, శివుణ్ణి పూజించే వాళ్ళు, శివుళ్ళు శివ శివ అట్లా ఉంటాయి కదా, అలా అని చెప్పి నేను డివైడ్ చేయట్లేదండి, డివైడ్ చేసి కూడా మాట్లాడట్లేదు. జెన్యూన్గా మనం ఏంటంటే సహజంగా మన నోటి నుంచి త్వరగా వచ్చేది నారాయణ, శ్రీరామ, శ్రీ కృష్ణ అని అంటాము. త్వరగా నమశివాయ అని అనుకోలేము, ఇది కార్తీక మాసం కాబట్టి నమశివాయ నమశివాయ అనుకుంటూ పూజ చేస్తాము. బట్ కృష్ణుణ్ణి తలుచుకున్న, వెంకటేశ్వర స్వామిని తలుచుకున్న శివుణ్ణి తలుచుకున్నట్టే, శివుణ్ణి తలుచుకున్న వెంకటేశ్వర స్వామిని తలుచుకున్నట్టేనండి. శివకేశవులు అంటాం. సో ఇద్దరు ఒకే చోట ఉంటారంటారు. సో శివకేశవులు అంటామండి. సో ఎవరు వేరు కాదండి, అందరూ ఒకటే మన దేవుళ్ళు. మనం నమ్మే విధానంలో మార్పు, రోజువారీ లెక్క మనం పూజించుకునే విధానమే మార్పు తప్ప దేవుళ్ళు అందరూ ఒకటేనండి. So coming to our story, this is our story time కదా. సో అట్లాగా అప్పుడు ఆయన శ్రీరామ అనగానే బామ్మగారు ఏమైంది నాయన అనగానే, అమ్మ ఆ డాక్టర్ ఎవరో కాదండి, ఆ డాక్టర్ నేనే, యాక్చువల్గా నాకు రేపు అవార్డు ఉంది, సో ఆ అవార్డు తీసుకోవడానికి కోసమే నేను వెళ్తున్నాను. ఆ అవార్డు కూడా ఇలాంటి ఆపదలో ఉన్న వ్యక్తులకు సేవను అందిస్తున్నందుకు కారణంగాను నాకు ఆ అవార్డు ఇస్తున్నారు. లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డు అనుకోండి, పాత రోజుల్లో అలా అంటాం కదా, ఇప్పుడు లైఫ్ టైం అచీవ్మెంట్ అంటున్నాం కదా, అట్లా ఆ అవార్డు లాంటిది. సో మీరు రాలేకపోయినా నన్ను మీ దగ్గరికి దేవుడు ఈ విధంగా పంపించాడు, నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అవార్డు తీసుకోవడం కంటే కూడా ఈరోజు నేను మీ కుమారుడికి ట్రీట్మెంట్ చేయడానికే నేను ఇక్కడికి వచ్చినట్లుంది. ట్రీట్మెంట్ చేయడం నా ధర్మము, నా వృత్తి. సో నేను చాలా సంతోషం అమ్మా, ఈ విధంగా నేను మీ కుమారుడి యొక్క ఇది అదే ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి నేను మీరు మిమ్మల్ని కలిసినట్టున్నాను అని చెప్పేసి అన్నాడంటండి. చూసారండి నమ్మకం. దీని తీరి ఈ స్టోరీ యొక్క థీమ్ మోరల్ ఏమై ఉంటుంది? సో ఏంటంటే అండి, నమ్మకం, నమ్మకం కోల్పోకూడదు. అది మీ యొక్క వ్యక్తిని నమ్మండి, లేకపోతే మీ ఫ్రెండ్స్ని నమ్మండి, లేకపోతే భగవంతుడిని నమ్మండి, లేదంటే ఒక విషయాన్ని ఒక పనిని చేయాలనుకున్నప్పుడు దాని మీద నమ్మకం ఉంచుకొని ఆ పనిని చేస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం అనేది మనకు దక్కుతుంది. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్ అండి. అసలు ఇప్పుడు ట్రెండ్ వైరల్, అసలు ఏమనుకుంటున్నారండి, మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు నమ్మారండి, పది సంవత్సరాలు కష్టపడ్డారండి. ఆనాడు ఆయన అన్నారు, రాజకీయ చరిత్రని మార్చివేస్తాను, నాతో నిలబడిన వాళ్ళందరిది నమ్మకంతో నాతో నిలబడండి అన్నారండి. ఆయన ఆ రోజు ఫస్ట్ టైం ఒక్క సీటు గెలిచారండి, నమ్మకాన్ని కోల్పోలేదు. అయినా సరే రొమ్ము విరుచుకు నిలబడ్డా అండి. ఈ రోజున చూస్తున్నారుగా మీరు, ప్రత్యేకించి నేను చెప్పేది ఏంటండి, ఇన్స్టాగ్రామ్లు, ఫేస్బుక్, యూట్యూబ్ అన్నీ వైరల్ అయిపోతున్నాయండి. ఒక్క రోజులో ఆరుగురు స్టేట్ సీఎం, చీఫ్ మినిస్టర్స్ కలిసారండి. ఎవరు వెళ్ళి ఎవరు ఎవరిని వెళ్ళి కలిసారు చూ చూడండి. సహజంగా వెళ్ళి చీఫ్ మినిస్టర్ని కలవాలనుకుంటే అపాయింట్మెంట్లో ఆర్డర్లు అవి ఇవి అని ఉండాలి. బట్ మన పవన్ సార్ అడగంగానే సిక్స్ మెంబర్స్ని కలిసి వచ్చి, అసలు ఎంత గ్రేట్ అండి, the best example అండి. పిల్లలకి కూడా చెప్పండి అండి, దేశ చరిత్రలో మనం చెప్పుకోదగ్గ వ్యక్తి పవన్ కళ్యాణ్ సారే. ఏంటి లక్ష్మి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అంటున్నారా? ఒకటి చెప్తానండి, నేను ఫస్ట్లో వీడియో చేసినప్పుడు ఒకటి వదిలేసాను తెలుసా, ఏంటండి అనేది, అది ఇదే రాజకీయాల గురించి. So I'm big fan of Pawan Kalyan sir. And actually అంటే ఒక వ్యక్తి కులాన్ని బట్టి కానీ మతాన్ని కట్టి కట్ మతాన్ని బట్టి, ఇప్పుడు అఫ్కోర్స్ నేను కాపు అయి ఉండొచ్చు, కమ్మ అయి ఉండొచ్చు, రెడ్ అయి ఉండొచ్చు, ఇంకా అదర్ క్యాస్ట్ ఇంకేదైనా అయి ఉండొచ్చు. అట్లా అని చెప్పి ఆ క్యాస్ట్ వైజ్గా ఉండి పార్టీని సెలెక్ట్ చేసుకోవడం కాదండి. Actually I'm proudly say we are Kapus, మేము కాపులో అండి. నాకు జనసేన పార్టీ పెట్టక ముందు నుంచి మా ఫాదర్ గవర్నమెంట్ ఎంప్లాయ్ కాబట్టి ఫస్ట్ కాంగ్రెస్ వాళ్ళు మాకు మా డాడీకి పెన్షన్ ఇవ్వటం బట్టి కాంగ్రెస్, అప్పుడు నాకు ఐడియా లేదు. సో మా డాడీ కాంగ్రెస్లో ఉండేవాళ్ళు. సో తర్వాత మ్యారేజ్ అయ్యాక విలేజ్కి వచ్చినాక మా అత్తమామలు విలేజ్ కదా, సో అక్కడికి వచ్చాక మా అత్తమామలు, బీ ఫ్రాంక్లీ I'm saying, దీంట్లో దాచడానికి ఏమీ లేదండి. సో వాళ్ళు తెలుగుదేశం, ఎందుకంటే ఆఫ్కోర్స్ మా మరిది కూడా ఉన్నారు, అది నేను తర్వాత మీకు రివీల్ చేస్తానన్నమాట. సో మా ఫ్యామిలీ అట్లా తెలుగుదేశం అయినప్పటికీ కూడా నాకు అభిమానం ఉన్నా ఉండకపోయినా రాజశేఖర్ రెడ్డి గారు చనిపోతే మా మదరు టూ డేస్ సరిగా అన్నం తినలేదండి. ఎందుకండి, ఆయన హరితాంధ్రప్రదేశ్గా చేశారు, మాకు అందులో లోన్లో అమౌంట్ పోవడం కూడా జరిగింది ఆయన పాలనలో ఉన్నప్పుడు. సో అలాంటి వ్యక్తుల్ని మర్చిపోకూడదండి. సో నేను అలాంటి వ్యక్తుల్ని మర్చిపోను, మేము మర్చిపోము, నేను కాదు మేము మేము మర్చిపోము. సో అట్లా ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి అభిప్రాయంగా ఉంటుంది కదా. సో ఆ విధంగా నాకు పవన్ కళ్యాణ్ సారి ఆశయాలు నచ్చినాయండి, ఆయన నడిచే విధానం నచ్చిందండి, ఆయన ప్రతిదాన్ని ప్రోత్సహించే పద్ధతి నచ్చిందండి. బీ ఫ్రాంక్లీ I'm saying అండి. సో మా హస్బెండ్ తెలుగుదేశం అను, లేకపోతే మా నాన్న కాంగ్రెస్ అను, లేకపోతే మా నాన్న ఇంకో పార్టీ ఇంకో పార్టీ అని కాదండి. ఇది స్వతంత్రంగా స్వతహాగా తీసుకున్న నిర్ణయం. ఇది మా హస్బెండ్ అబ్జెక్ట్ చేసినా నేను ఒప్పుకోనండి. నేను కూడా గ్రాడ్యుయేషన్ చేశాను, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశాను, నాకు తెలుసండి. సో స్ట్రాంగ్గా నమ్మాను. ఏంటండి నమ్మకపోవడానికి ఏంటండి, బిందాస్ లైఫ్ గడపాల్సిన వ్యక్తి ప్రజల కోసం, ప్రజల భవిష్యత్తు కోసము ఒక అడుగు ఏంటి సినిమా రంగాన్ని వదిలేసుకుని మరీ వచ్చి కష్టపడ్డాడండి. అట్లాంటి వ్యక్తిని సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేశాడండి. ఎవరిచ్చారు చెప్పండి సొంత డబ్బులు? రైతులకు కానివ్వండి, ఇంకా ఇంకా ఎడం చేత్తో కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి తెలియకూడదంట. అది నిజంగా పవన్ సార్ చేశారండి. అలాగా ఈ రోజుల్లో ఏముందండి, ఒక పెన్ను కొనిస్తే మన ఫోటోలు తీసేసి వాట్సాప్ యూట్యూబ్లో మేము ఇచ్చేసాం వచ్చేసాం అనేసి హంగామా హల్చల్ హడావిడి.
అలాంటి హంగామా హల్చల్ హడావిడిలో ఏమి చేయని వ్యక్తి మన పవన్ కళ్యాణ్ సార్ ఒక్కడేనండి. చిట్టి నట్టం పెట్టుకుని కాయలు అమ్ముకునే వ్యక్తి కాదు పవన్ సార్. అర్థమై ఉంటుంది చిట్టిని అడ్డం పెట్టుకుని కాయలు అమ్ముకోవడం అంటే ఏంటి అనేది. బట్ ఈరోజు నేను పవన్ కళ్యాణ్ సార్నే కాదండి, గెలిచినటువంటి మన కూటమి ప్రభుత్వాన్ని మెచ్చుకుంటున్నానండి. ప్రతి చేసే ప్రతి విషయం కానివ్వండి, ప్రతి చెప్పే విషయం కానివ్వండి, చేసే పనులు కానివ్వండి, నిజాయితీ నిబద్ధతతో చేస్తున్నారండి. అండ్ మన గుంటూరు నుంచి పెమ్మసాని గారు కూడా చాలా బాగా చేస్తున్నారండి. యాక్చువల్లీ పెమ్మసాని గారిది మా ఊరు పక్కన బుర్రిపాలెం, అట్లా చెప్పుకోకూడదండి, సార్ వాళ్ళ ఊరు పక్కన మా ఊరు. ఎందుకంటే గొప్ప వ్యక్తి కదండి, డాక్టర్ చేసి ఫారెన్లో ఎన్నో కోట్లు సంపాదించుకోవచ్చు, కానీ ప్రజలకు ఏదో చేయాలని వచ్చారు చూడండి పెమ్మసాని గారు. వారెవ్వా, ఇలాంటి వాళ్ళండి కావాల్సింది రాజకీయాల్లో. మన పవన్ సార్కి ఇలాంటి తోడు ఉండాలండి. అలాగే కదండి మన ఉదయ్ సార్ని అందరినీ పరిచయం చేశారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో గెలిచి చూపించారండి. సో నమ్మకం ఇక్కడ స్టోరీ థీమ్ మోరల్ నేనేం చెప్తున్నానంటే నమ్మకం గురించి చెప్తున్నాను. ఒక వ్యక్తిని నమ్మామా, ఒక పద్ధతిని నమ్మామా, సో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కోల్పోవద్దండి. సో అది అలా చెప్పుకుంటూ మా పవన్ సార్ గురించి కూడా నేను ఇలా చెప్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఇది ఈరోజు స్టోరీ అండి, మీకు నచ్చుంటుంది అనుకున్నాను. ఏంటి లక్ష్మి కింద చూస్తూ ఏదో రాసుకుంటూ పెన్ను చూపిస్తూ ఏదైనా కాపీ కొట్టి చెప్తున్నావా ఈ స్టోరీని అంటున్నారా? నేను ఎక్కడో విన్నానండి, దానికి కొంచెం నేను యాడ్ చేసుకుని చెప్పానండి. నేను ఏం చేయట్లేదండి, ఏం చేస్తున్నాను అంటున్నారా? ఆంధ్రజ్యోతి పేపర్ సండే వచ్చిన బుక్ ఉంది కదండి, దానిలో ఇదిగో మీతో మాట్లాడుతూ నేను జనసేన సింబల్ వేస్తూ ఏవో పిచ్చి గీతలు గీస్తున్నాను చూడండి, కనిపించిందా? నేను కొంచెం మారానండి, నేను కాదు ఈవెన్ మా హస్బెండ్ కూడా మారారు. ఎందుకంటారా, మొన్న టెలివిజన్ డే వచ్చింది కదండి, వరల్డ్ టెలివిజన్ డే అని చెప్పాను కదా మీకు. ఆ రోజు అందరు పత్రికా దినోత్సవం కూడా వచ్చిందండి, అది కూడా చెప్పాను, నేను పోస్ట్ చేశాను. ఆ రోజు మేము అనుకున్నామండి, నేను అన్నాను మా హస్బెండ్తో, పత్రికలు ఈ రోజుల్లో ఎవరు చదువుతున్నారండి, మాట్లాడితే ఫోన్ తీసుకుంటున్నాము, సో థింకింగ్ కూడా తగ్గిపోతుంది. ఏముందండి, అంత దూరంలో టీవీ చూసేవాళ్ళం, ఆ టీవీ కాస్త మన చేతుల్లోకి వచ్చింది. పేపర్ చదవాలన్నా కూడా ఇలా చదివేవాళ్ళు, ఇలాగ ఇంత దూరం పెట్టుకుని చదివేవాళ్ళు. ఇప్పుడు ఏమైపోయిందండి, ఆ దూరం అయ్యలేకపోవడం వలన పిల్లలకి కానీ అందరికి పెద్దోళ్ళకి కానీ ఏమవుతుంది, ఐసైట్ వస్తుందండి. ఇంత ఇంత భూతద్దాలు వేసుకుని కళ్ళజోళ్ళు పెట్టుకుంటుంటాయి దగ్గరగా చూసి చూసి. ఇప్పుడు మరీ ఇంకా టూ మచ్ అయిపోయిందండి, సెల్ ఫోన్లో మరీ ఇలా చూస్తున్నాం, అరే అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నాం. అందుకే మేము కొంచెం చేంజ్ అయ్యాము, రీసెంట్గానే ఆంధ్రజ్యోతి పేపర్ వేయించుకుంటున్నాం. చెప్పడమే కాదండి, చేసేది చూపించాలి, చేపించాలి, అలాగే మారుతారు జనం కూడా. ప్రతిదీ చెప్తే ఎక్కట్లేదు, చూయించినా చూసు చూసి ఓకే వీళ్ళు ఇలా చేశారా, వాళ్ళు అలా చేశారా, ఇలా పోస్ట్ చేశారా, వీళ్ళు ఇలా చేశారా అంటేనే ఎక్కుతుంది జనాలకి. అందుకే చేద్దాం, చేసింది చూపిద్దాం, చేసేలా చూద్దాం.
ఇలా స్టోరీ టైంని ఈరోజు ఇంత చెప్పాను నేను. బోర్ కొట్టిందేమో, పర్లేదు. గంటలు గంటలు ఫోన్ తీసుకొని ఏవేవో చూస్తున్నా, ఆ మాత్రం చూడలేరు ఒక ఇరవై నిమిషాలు చూడండి, పర్లేదు. ఏ మీరు చూస్తారు నాకు తెలుసులే. Thank you. Keep watching my channel. Stay tune to my channel అండి. This is me Lakshmi Veeranjaneyulu. ఇలా ఈరోజు స్టోరీ టైం మీతో ఇలా స్టోరీని షేర్ చేసుకున్నాను. ఈ స్టోరీ నేను ఎక్కడో కాదండి, ఎక్కడో విన్నాను, ఏ బుక్లోనో కాదు చదివింది, దాన్ని కొంచెం నేను యాడ్ చేసుకొని చెప్పానండి. సో బాగుందా? మీ పిల్లలకు కూడా చెప్పండి, బాగుంటుంది. ఇంకేమైనా మార్చి చెప్పండి. నేను డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసి చెప్తానులే. ఈవెన్ మా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తానండి స్టోరీలో. <laughs> చూడండి, నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక అలానే చూస్తూ ఉండండి ఇంకా. <laughs> ఓకే, బాయ్ అండి. జై శ్రీరామ్.